Welcome to my channel Kumar job videos. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక కొత్త నోటిఫికేషన్ అయితే మేము ముందుకు అయితే వీడియోస్ అయితే వచ్చేస్తాయి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఎంటీఎస్ అటెండర్ జాబ్స్ అయితే వచ్చేసిందండి. మనకి టెన్త్ పాస్ అయితే చాలు. మొత్తం వెయ్యి డెబ్బై ఐదు ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. పరీక్ష అయితే తెలుగులోనే ఉంటుంది. ఇది మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్ జాబ్స్ అని చెప్పుకోవచ్చండి. అయితే ఇక్కడ ఎస్ఎస్సి ఎంటీఎస్ వేకెన్సీ వచ్చేసి మనకి రిక్రూట్మెంట్ అయితే ఎస్ఎస్సి ఉంటుంది కదండి, దాని ద్వారా అయితే అయితే అవుతుంది. అయితే అక్కడ మనకి చెక్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అండి, havildar post all details in Telugu అండి. అయితే ఈ నిరుద్యోగులకు భారీ శుభవార్త. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి ద్వారా అయితే multi tasking non technical staff మరియు havildar C B I C and C B N notification అయితే రిలీజ్ అయితే చేసింది. అయితే ఈ నోటిఫికేషన్లో మొత్తం వెయ్యి డెబ్బై ఐదు హవల్దార్ పోస్టులు అయితే ఉండగా, అయితే ఇందులో ఎంటీఎస్ పోస్టులపై అయితే క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇది నోటిఫికేషన్ అయితే అధికార వెబ్సైట్లో అయితే ఇరవై ఆరు నుంచి ఇరవై రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు అయితే ఓపెన్ కావడం అయితే జరిగింది. అయితే ఎంటీఎస్ పోస్టులకు మరియు వయసు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు, హవల్దార్ పోస్టులకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య అయితే సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. అయితే ఇక్కడ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అయితే మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా అయితే రావడం జరిగింది. అయితే ఈ అధికారికంగా అయితే ఎస్సీఎస్ ఎంటీఎస్ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వెయ్యి డెబ్బై ఐదు ఉద్యోగాలతో అయితే కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అండ్ హవల్దార్ ఉద్యోగాలు అయితే మనకి పదవ తరగతి పాస్ అయిన వారైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి కేంద్ర ప్రభుత్వం వివిధ మంత్రిత్వ శాఖల ద్వారా అయితే మనకి ప్రభుత్వ కార్యాలయంలో అయితే ఉద్యోగాలు అయితే మన సొంత రాష్ట్రంలో కూడా అయితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఉద్యోగాలకి ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు లోపల అయితే మనకి అప్లై చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ ఎస్ఎస్సి జిఓఎన్ డాట్లో ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవాలి. అయితే దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి అయితే మీరు అప్లై చేసుకోండి. అయితే ఖాళీ వివరాలు వస్తాయి కనుక విద్యా విద్యార్హత, పరీక్ష విధానం, ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటాయంటే అధికారిక నోటిఫికేషన్లు అయితే సంప్రదించ వచ్చని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి టెన్త్ పాస్ అయిన వాళ్ళు అయితే ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కనీస వయసు అయితే మనకి పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండు ఉండాలి. అయితే ఇక్కడ మనకి సంస్థ పేరు వచ్చేసి staff selection commission and M T S job notification అండి. పోస్ట్ వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అండి. ఓకేనండి. అయితే మొత్తం వెయ్యి డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. మనకి ఇరవై ఆరు జూన్ నుంచి ప్రారంభమయ్యి ఇరవై నాలుగు జూలై వరకు అయితే ఉంటుంది. అప్లికేషన్ మోడ్ అయితే ఆన్లైన్లో అయితే ఉంటుంది. ఓకేనండి. మీరైతే అన్న అప్లై అయితే చేసేసుకోండి. Okay, good luck, I love you.